Welcome to T V forty nine News. ఈ నెల ఇరవై ఆరో తేదీ నుండి ప్రారంభం అయ్యే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఆడుదాం ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కపిలేశ్వరపురం మండలం ఎంపీడీఓ రామకృష్ణారెడ్డి తన కార్యాలయంలో మీడియా ద్వారా విజ్ఞప్తి చేశారు. Volleyball, cricket, kho kho, kabaddi, badminton వంటి ఐదు అంశాలపై క్రీడా పోటీలు నిర్వహిస్తారని ఎంపీడీఓ వివరించారు. గ్రామీణ ప్రాంతాల్లో క్రీడలను ప్రోత్సహించి మట్టిలో మాణిక్యాల వంటి క్రీడాకారులకు అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో సీఎం జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్రప్రదేశ్ కార్యక్రమం చేపట్టారని ఎంపీడీఓ రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు.
ప్రతిష్టాత్మకంగా గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి క్రీడాకారులను వెలుగులోకి తీసుకురావాలి మరియు కనుమరుగవుతున్నటువంటి క్రీడల మీద ఆసక్తిని పెంపొందించాలనే ఒక మంచి లక్ష్యంతో ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా సచివాలయ పరిధిలోను మండల స్థాయిలోనూ పోటీలు ఐదు క్రీడాంశాల్లో నిర్వహించడం జరుగుతుంది. వాలీబాల్, క్రికెట్, ఖోఖో, కబడ్డీ ఈ అంశాల మీద ఐదు అంశాలపైన నిర్వహించడం జరుగుతుంది. ఇది ఇరవై ఆరో తారీఖున ప్రతి సచివాలయంలోనూ ప్రారంభం జరుగుతుంది. ఇరవై ఆరు నుంచి జనవరి తొమ్మిది వరకు సచివాలయ పరిధిలోను, జనవరి పది నుంచి ఇరవై మూడో వరకు మండల స్థాయిలోను, ఇరవై నాలుగు నుంచి ముప్పై జనవరి వరకు కాన్స్టిట్యున్సీ లెవెల్ నియోజకవర్గ పరిధిలోనూ ఈ ఐదు అంశాల్లోనూ నిర్వహించబడతాయి. కాబట్టి మన మండల పరిధిలో ఉన్నటువంటి అందరూ ఈ మీ గ్రామాల్లో ముందు రోజు ఈ పోటీలకు సంబంధించి ఆ సచివాలయ పరిధిలో నోటీస్ బోర్డులు ఏ రోజు ఏ క్రీడాంశం మీద పోటీలు నిర్వహించడం ముందుగానే నోటీస్ బోర్డులో డిస్ప్లే చేయడం జరుగుతుంది. అదేవిధంగా టామ్ టామ్ ద్వారా అందరికీ తెలియజేయబడుతుంది. కాబట్టి ఈ క్రీడల్ని అందరినీ ప్రోత్సహించడానికి మండలంలో ఉన్నటువంటి పెద్దలు ప్రోటోకాల్ను అనుసరించి అక్కడ ఉన్నటువంటి సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఇతర పెద్దలందరికీ కూడా ఇన్విటేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ మండలంలో ఉన్న అందరూ ఈ క్రీడలను వీక్షించడానికి రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని మన మండలంలో విజయవంతంగా నిర్వహించి మనం ఈ కార్యక్రమానికి విజయవంతం చేయ చేయమని మీ అందరినీ సందర్భంగా కోరుతున్నాం. Thank you.